నరసింహన్న, నరసింహన్న, నరసింహన్న.
అయిపోయింది, దింపు దిగేయమన్నా చెప్పన్నా.
గంగాధర్ కిందికి దించురా సెల్లు.
కోసం పేదవారమైన మనం ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టి మన కుటుంబ సభ్యుని కాపాడే పరిస్థితులు లేవు కాబట్టి ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు గత ప్రభుత్వాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వాన్ని స్వీకరించినటువంటి ప్రతి సోదరునికి, ప్రతి సోదరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల సంక్షేమం కోసం గొప్పగా పాటుపడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధిని నేను చేసి మీకు చూపించిన మాట వాస్తవం. ఈ రెండు కారణాలను పురస్కరించుకొని మీకు ఆప్తుడు, ఆత్మీయుడు, బంధువు, స్నేహితుడు, మీలో ఒకడైనటువంటి గడ్డం నరసింహ మీవాడు మిమ్మల్ని అందరినీ ప్రభావితం చేసి ఈ పార్టీలో మనం సభ్యత్వాన్ని తీసుకొని ఆరో వార్డుకు సంబంధించిన ఈ వార్డులో ఎర్రన్న కొట్టాల, డ్రైవర్ కొట్టాల, కొరప రోడ్డుకు సంబంధించిన ఏరియాలో పేద ప్రజల నివాసం ఉండే మనకు సముచితమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనకు సక్రమైనటువంటి చక్కటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మనం బలపరచాల్సినది ఫ్యాను గుర్తునే అనే ఉద్దేశంతో గడ్డం నరసింహ ఈ పార్టీలేకి, మన పార్టీలేకి చేరినందుకు నేను మనస్ఫూర్తిగా నరసింహను అభినందిస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నరసింహను, నరసింహతో పాటు సోదరి చెల్లెలను, వారి భార్యను, వారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తా ఉన్నా. నా సోదరునితో సమానంగా భావించి నేటి నుంచి రాజకీయంగా వారి యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, భవిష్యత్ అన్నీ కూడా నాయే అని చెప్పి ఈ వార్డు ప్రజలందరికీ మాట ఇస్తూ, ఇంకా మరి మనం ఏ ప్రభుత్వానికి ఓటేసి మళ్ళీ మనం గెలిపించుకుంటే మన పేదరికానికి బాగుంటుంది తల్లి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఓటేయాలా, చంద్రబాబు నాయుడుకు ఓటేయాలా? మనం ఒకటే మాటే, జగన్కే ఓటేయాల తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే గన మన పేదవాళ్లకు మేలు జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తుకు బాగుంటుంది. ఆటో వారి డ్రైవర్ ఆటోవాడు కావాలని చెప్పి గత పాలకులు భావించినారు. బేల్దారి కొడుకు బేల్దారి కావాలని గత పాలకులు ఆలోచన చేసినారు. మేస్త్రి కొడుకు మేస్త్రినే కావాలా, అమాలి కొడుకు అమాలినే కావాలా, గుడ్డలంగట్లో గుమస్తా కొడుకు గుమస్తానే కావాలా గత పాలకులు. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. ఆటో డ్రైవర్ కొడుకు డాక్టర్ కావాలనుకుంటున్నాడు, అమాలి కొడుకు ఇంజనీర్ కావాలనుకుంటున్నాడు, గుమస్తా కొడుకు పెద్ద ఉద్యోగి కావాలనుకుంటున్నాడు. కావాలి అనుకుంటే సరిపోదు, ఆ కావడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాన్ని, ప్రోత్సాహాన్ని ప్రభుత్వం అందించాలా. అది అందించినాడు ఆయన. అందించినాడు కాబట్టి ఒకటవ తరగతి దగ్గర నుంచి నీ బిడ్డ యొక్క చదువు పూర్తిగా అయిపోయేంత వరకు ప్రతి రూపాయి ఆయన పెడుతున్నాడు. ఈ ఆరో వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరసింహను నా సోదరునిగా భావించి వారి యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన బాధ్యతలను సంపూర్ణంగా నేను స్వీకరించి వారి కుటుంబానికి నేను ఉపయోగపడతానని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు తల్లి.